ఆహా! హ్మ్. Travelling allowance.
Travelling allowance సంబంధించి ఇంతని పెట్రోల్ అని, అట్లాగే ఎంపీలకి ఫ్లైట్ టికెట్లని అవన్నీ ఉంటాయి అన్నమాట ఏడాదికి.
హ్మ్. ఫ్లైట్ టికెట్స్ అని. హ్మ్. హ్మ్. కానీ కానీ నిజంగా కోట్ల రూపాయలు రెమ్యూనరేషన్ తీసుకునే పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళకి 2,00,000 అనేది అంత అందులో కనిపిస్తదా? దాని గురించి అంత చర్చ అవసరమా అనేది కూడా ఒకటి.
ఎవరు కూడా పెద్దగా చర్చించట్లేదు. అందుకే వాస్తవంగా ఇంతకు ముందు అయితే
హ్మ్. అంటే ఆయనే రిపీట్ చేయడం పదే పదే కాసేపు జీతం తీసుకోండి, కాసేపు జీతం తీసుకోనని.
అంటే ఆయన ఉద్దేశం ఒకటి, ఫస్ట్ ఏంటంటే jagan కి పాఠం చెప్పాలనుకున్నారు. రెండోది కూడా jagan కి పాఠమే.
హ్మ్.
నిన్న ఆ మాట అనడం వెనకాల కూడా jagan కి పాఠమే. jagan వల్ల వ్యవస్థలన్నీ నాశనం అయిపోయినాయి, అన్ని అప్పుల పాలైపోయింది.
హ్మ్. హ్మ్.
అది చూస్తే నాకు ఇది ఇప్పుడు చంద్రబాబు గారు చెప్పారు చూడండి మొన్న, పోలవరంకి వెళ్తే కంట్లో నీళ్ళు వచ్చినాయి నాకు, కళ్ళమ్మ నీళ్ళు వచ్చినాయి.
హ్మ్. హ్మ్. అవును. బాధపడ్డాను.
అదొక ఎమోషనల్ పదజాలం అంతే.
హ్మ్. హ్మ్. అంతే.
ఇప్పుడు అందులో భాగం ఇది.
హ్మ్. హ్మ్.
ఈయన ఆ ఎమోషన్కి ఇంకొంచెం జోడించుతారనమాట, నా జీతం కూడా నేను తీసుకోను అందుకోసమే అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆయన స్టైల్ అది.
హ్మ్. నిజంగా శాఖల వారీగా అంటే ఈయన పంచాయతీరాజ్ శాఖ గురించి మాట్లాడారు కాబట్టి అంత అప్పుల పాలు అంటే శాఖల మీద కూడా అంత ప్రభావం ఉంటదా? జగన్మోహన్ రెడ్డి గారు అంత డెప్త్‌గా చేసేసారా?
ఇప్పుడు ఒక 5 ఏళ్ళు పరిపాలన ఇలా అయిన తర్వాత అప్పుడు వీళ్ళు ఎంత అప్పు చేశారు, ఏం జరిగింది అన్నట్టు అప్పుడు చర్చ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంతకుముందు మనం ఒకసారి గుర్తు తెచ్చుకుంటే లాస్ట్ 5 years Chandrababu గారి పరిపాలన అయిపోయాక జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన మంత్రులు ఏం చెప్పేవాళ్ళు?
హ్మ్.
ఈ వ్యవస్థలు నిర్వీర్యం చేసి పడేశాడు, నాశనం చేసి పడేశాడు, చేతిలో 10 పైసలు లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.